జై శ్రీమన్నారాయణ. రామానుజుల యొక్క నామముల యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. 22వ నామం ఓం అమోఘాయ నమః. అమోఘమైనటువంటి వారు రామానుజులు. అంటే అమోఘం అంటే ఏమిటి? తిరుగులేనటువంటి ప్రభావము కలిగిన వారు. రామానుజుల వారు చిన్నప్పటి నుంచి కూడా అమోఘమైనటువంటి, అంటే మొక్కవోని వజ్ర సంకల్పం. ఏదైనా సరే మనకు సంకల్పం అంటే ఇది చెయ్యాలి అనుకుంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే దాన్ని మనం చేరాలి, అంతే, అది చేయగలగాలి. దాన్ని వజ్ర సంకల్పం అంటారు. మంత్రాన్ని, మంత్రార్థాన్ని తెలుసుకోవాలనుకున్నారు రామానుజులు. ఎన్నో బాధలని వారు అనుభవించిన ఆ మంత్రాన్ని తెలుసుకోవడంలో వాటి ఫలితాన్ని సమస్త ప్రజలకి అందించినటువంటి మహనీయులు. అంతేకాకుండా ఎన్నో దేవాలయాల్ని సంస్కరించారు. కుసంస్కారపరుల్ని కూడా సంస్కరించారు. సంస్కారం లేని వాళ్ళకి సంస్కారాన్ని నేర్పారు. అంటే వారి యొక్క సంకల్పం వజ్ర సంకల్పం. అది భగవద్ అనుగ్రహంతో నెరవేర్చుకున్నటువంటి జగద్గురువులుగా ప్రసిద్ధికెక్కారు. అటువంటి ఆ రామానుజులకి ప్రణామములు, అమోఘాయ నమః అని. ఇక 23వ నామం ఓం లక్ష్మణమునయే నమః. వీరికి సన్యాసం స్వీకరించకముందు పేరు ఇది, లక్ష్మణమునులు. అటువంటి మునీశ్వరులైనటువంటి స్వామివారికి నమస్కారము అని అంటున్నారు. ఇది సన్యాసాశ్రమం స్వీకరించడానికి ముందర తల్లిదండ్రులు పెట్టిన పేరు లక్ష్మణమునులు, ఇళయాళ్వార్ అని తమిళంలో. కంచి వరదరాజస్వామి సన్నిధిలో సన్యాసం స్వీకరించిన తర్వాత వీరిని రామానుజాచార్యులుగా పేరు పెట్టారు వీరికి. ఇప్పుడు లక్ష్మణమునులు అనేటటువంటిది పూర్వాశ్రమ నామధేయం. అటువంటి రామానుజులకు నమస్కారము అని అంటున్నారు. 24వ నామం ఓం శారదా శోకనాశనాయ నమః. శారదాదేవి అంటే సరస్వతీదేవి. ఆమె శోకాన్ని పోగొట్టినటువంటి స్వామికి నమస్కారం. సరస్వతీదేవి ఏడ్చిందట. ఎందుకు ఏడ్చిందో చెప్తున్నారు. వ్యాసమహర్షి అనంతమైనటువంటి విజ్ఞానాన్ని బ్రహ్మసూత్రాల ద్వారా రచించి అందించారు మనకి. అప్పటి నుండి కూడా వేదాంత సిద్ధాంత వ్యాఖ్యాతలు ఆ సూత్రాల్ని వివరించడంలో, ఇప్పుడు వేదంలో ఒక్కొక్క పదానికి ఒక్కొక్క మాటకి, అదే ఒక్కొక్క పదానికి ఎన్నో అర్థాలు ఉంటాయి. ఎవరెవరికి ఏ అర్థం బాగుంటుంది అనుకుంటారో ఆ అర్థాన్ని తీసుకుని చెప్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, దానికి ఉన్నటువంటి అర్థం తడవ తడవకి మారిపోతూ ఉంటుంది. అందుకని వేదమునందలి భేద అభేద ఘటక శృతులు అనేవి ఉంటాయి. వాటిట్లో కొన్నిటిని మాత్రమే వారి వాదానికి అనుకూలంగా చేసుకుని వాళ్ళు వివరించారు. అయితే భగవద్ రామానుజులు అలా కాదు. భేద అభేద ఘటకములు, ఇవన్నీ శృతులు అంటారు వీటిని. ఈ శృతులలో ఉండేటటువంటి ఈ సూత్ర అంటే పదాల యొక్క అర్థాలను వివరించేటటువంటివి. ఈ శృతులన్నింటికీ కూడా సమమైనటువంటి ప్రాధాన్యతనిచ్చారు. అంటే సమన్వయం చేయడంలో బోధాయన వృత్తి అనేటటువంటి ఒక దాన్ని తీసుకోవాలి, చదవాలి. అది శారీరక మీమాంస శాస్త్రం. అది అటువంటి శాస్త్రాన్ని ప్రవచించడం కోసం కాశ్మీర దేశానికి వెళ్ళారు. అక్కడ లభించినటువంటి బోధాయన వృత్తిని అభ్యసించి బ్రహ్మసూత్రాలకి శ్రీభాష్యం అనే పేర వ్యాఖ్యానాన్ని చేశారు. శ్రీభాష్యం అంటేనే చాలా భయం. స్వామివారు చెప్తుండేవారు, అమ్మో శ్రీభాష్యం చాలా కష్టం అమ్మాయి అని. శ్రీభాష్యం జోలికి మనం వెళ్ళొద్దని చెప్పేవారు. అలా అంత చాలా అర్థం కాదు. కష్టము అంటే ఏంటంటే మనకు మనసు మనయి అసలే చాలా మనసులు చాలా ఇదైనవి, మందం. కాబట్టి మందమతులమైనటువంటి మనకి అవి ఎక్కవు, చాలా కష్టమైనటువంటి పదాలు ఉంటాయి. ఆ అర్థం కూడా ఏమిటో అర్థం కాదట మనకి. అందుకని శ్రీభాష్యం అది చాలా కష్టమైంది. ఆ శ్రీభాష్య అనే పేరు వ్యాఖ్యానాన్ని రాశారు. బ్రహ్మసూత్రాలకి వ్యాఖ్యానం అది, దానికి శ్రీభాష్యం అని పేరు. ఇది విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని సుస్థిరం చేసింది. ఈ విధమైనటువంటి వ్యాఖ్య వ్రాసినందుకు సరస్వతీమాత ప్రత్యక్షమై, ఓ రామానుజ, నువ్వు ఇతర వ్యాఖ్యాతలలాగా ఏవో కొన్ని శృతులకి వ్యాఖ్య రాయకుండా మూడు విధములైనటువంటి శృతులన్నింటినీ సమన్వయం చేస్తూ చక్కగా రాశావు. కాబట్టి వేద శృతులన్నింటికీ కూడా, వేదాలు శృతులు ఉంటాయి కదా, ఈ వేదాలలో ఉండేదాన్నే శృతులలో కూడా చెప్పారు. కాబట్టి ఆ వేద శృతులన్నింటికీ ప్రాధాన్యతనిచ్చారు భాష్యకారులు మన రామానుజులు. అందుకని శ్రీభాష్యము అని పేరు పెట్టారు కదా దానికి. అందుకని భాష్యకారులు అయ్యారు ఆయన. భాష్యకారా అని పిలిచిందట సరస్వతీదేవి.
నువ్వు శ్రీభాష్యకారులు అనే పేర ఈ రోజు నుంచి ప్రసిద్ధి చెందుతావు. నీవు వ్రాసినటువంటి ఈ భాష్యమే శ్రీభాష్యం. ఇన్నాళ్ళకి నా శోకం తీరిపోయిందయా అని చెప్పారట. అలా శారదా శోకాన్ని తీర్చినటువంటి భాష్యకారులైన రామానుజులకి ప్రణామములు అని చెప్పారు. ఓం శారదా శోక నాశనాయ నమః. తర్వాత నిరంతర జనాజ్ఞాన నిర్మోచన విచక్షణాయ నమః. నిరంతరం జన అజ్ఞాన నిర్మోచనం, జనులలో ఉండేటటువంటి అంటే ఎప్పుడూ పెరుగుతూనే ఉన్నది అజ్ఞానం. అలా పెరిగేటటువంటి అజ్ఞానాన్ని తొలగించడంలో విచక్షణ కలిగినటువంటి స్వామి, అటువంటి ఆ స్వామికి నమస్కారం. అంటే ఎలా చేయగలరు అది? అజ్ఞానాన్ని ఎలా పోగొట్టగలరు అంటే వారికి ఉన్నటువంటి జ్ఞానం. జ్ఞానం ఒకటే కాదు, అనుష్ఠానం కూడా. తెలుసుకున్న దానిని ఆచరించి చూపించేవారు. అది జ్ఞానము, అనుష్ఠానం, ఇవి రెండు ఉండాలి. ఆచార్యులైనటువంటి వారికి జ్ఞాన అనుష్ఠానాలు రెండు ఉండాలి. అవి ఉండటం చేత పండితులలో అయినా సరే, పామరులలో అయినా సరే, కరడుగట్టుకుపోయినటువంటి మూఢాచారాలు, అంధవిశ్వాసాలు, ఆ విశ్వాసం అంధం అనమాట, గుడ్డి విశ్వాసాలు అవన్నీ, అటువంటి విశ్వాసాలు, అంధవిశ్వాసాల్ని పోగొట్టినటువంటి వారు. అంటే అజ్ఞాన దశని, నాస్తికతా భావాల్ని తొలగించడంలో గొప్ప విచక్షణ కలిగి జగదాచార్యులుగా ప్రసిద్ధి పొందారు భగవద్ రామానుజులు. అటువంటి శ్రీ భాష్యకారులకి ప్రణామములు. నిరంతర జన అజ్ఞాన నిర్మోచన విచక్షణాయ నమః. తర్వాత ఓం వేదాంతద్వయ సారజ్ఞాయ నమః. వేదాంతద్వయ, రెండు వేదాంతములు, సంస్కృతము ద్రవిడము. సారజ్ఞాయ నమః, ఈ రెండు వేదాంతముల యొక్క సారమును తెలిసినటువంటి స్వామి. వైష్ణవ సిద్ధాంతంలో రెండు వేదాంతాలకి ప్రాధాన్యత ఉంటుంది. వీటినే ఉభయ వేదాంతములు అంటారు. ఉభయ వేదాంత పండితులు అంటే ఏంటి? సంస్కృత వేదము, ద్రవిడ వేదం, ఈ రెండు తెలిసినటువంటి వారు. సంస్కృత వేదాంతం అంటే వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, శ్రీరామాయణం మొదలైనటువంటి భారతం, భాగవతం, శృతులు, స్మృతులు, ఇతిహాసాలు, పురాణాదులు, ఇవన్నీ సంస్కృత వేదాంతం ఇదంతా కూడా. అలాగే పూర్వాచార్యుల సంస్కృత స్తోత్ర పాఠాలు మనకు శ్రీపతి స్తుతిమాలలో ఉన్నాయన్నీ అవే పూర్వాచార్యులు చెప్పినటువంటి స్తోత్ర పాఠాలు, ఇవన్నీ కూడా సంస్కృత వేదాంతం కింద వస్తాయి. రెండవది ద్రవిడ వేదాంతం అంటే ఆళ్వార్లు అనుగ్రహించిన నాలాయిర దివ్య ప్రబంధాలు, పూర్వాచార్యుల యొక్క ద్రవిడ స్తోత్ర పాఠాలు.
ఇంకా అష్టాదశ రహస్యాలు, ఇవన్నీ ద్రవిడ వ్యాఖ్యానం కింద వస్తాయి. ఇంకా భగవద్ విషయం, ఈ ద్రవిడ వ్యాఖ్యాన గ్రంథాలు చాలా ఉన్నాయి కదా. మణిప్రవాళ భాష వ్యాఖ్యానాలు మనం చూస్తున్నాం కదా. ఇవన్నీ కూడా ద్రవిడ వేదాంతానికి సంబంధించినవి. ఈ రెండు వేదాంతాలని ఆధారం చేసుకుని విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చేసినటువంటి రామానుజులకి. ఇలా అర్థమయ్యేలాగా చెప్పడం అంటే కష్టం కదండి. ఎలా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే అన్ని చక్కగా చదువుకోవాలి, చదివినవన్నీ జ్ఞాపకం ఉంచుకోవాలి, జ్ఞాపకం ఉంచుకున్న అవన్నీ కూడా మళ్ళీ బయటికి చెప్పగలిగే అటువంటి ఒక శక్తి ఉండాలి, సామర్థ్యం ఉండాలి. అది ఇక్కడ సారజ్ఞాయ నమః, వేదాంతద్వయ సారజ్ఞాయ నమః. రెండు వేదాలలో అంటే ద్రవిడ వేదాంతం, సంస్కృత వేదాంతం, ఈ రెండింటిలో ఉన్నటువంటి సారమైనటువంటి దానిని తెలుసుకున్నటువంటి వారు. అలా అటువంటి రామానుజులకి నమస్కారములు అని. తర్వాత 27వ నామం ఓం వరదాయాంబుదాయకాయ నమః. అంటే కంచిలో వేంచేసి ఉన్నటువంటి వరదరాజస్వామికి, తీర్థ కైంకర్యం చేసిన స్వామికి నమస్కారం. వరదాయాంబుదాయకాయ నమః. రామానుజుల యొక్క బాల్య గురువులు యాదవ ప్రకాశులు. వారు రామానుజుల యొక్క వినయము, విధేయత, తర్వాత ఆయనకున్నటువంటి ప్రజ్ఞా పాటవాలు ఇవన్నీ చూసి అసూయ పడేవారట. ఎవరు? యాదవ ప్రకాశులు గురువు గారు. పైకి మాత్రం సంతోషంగా కనపడేవారు, లోపల లోపల రామానుజుల్ని ఎలాగైనా సరే చంపేయాలి అని ఆలోచన చేస్తున్నారు. ఒకసారి కాశీయాత్రకి విద్యార్థులందరినీ తీసుకుని వెళుతూ దారి మధ్యలో పాపం నిద్రపోతారు కదా, ఒక రాత్రి పూట నిద్రపోతున్నటువంటి రామానుజుల్ని విడిచిపెట్టేసి అందరూ వెళ్ళిపోతారు. అలా ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ రామానుజులుకి మెలకువ వచ్చింది. వచ్చి చూస్తే క్రూరమైనటువంటి అరణ్యంలో, దట్టమైనటువంటి అరణ్యం, అక్కడ ఒంటరిగా ఉన్నారు. ఇప్పుడు భయం వేసింది కాస్త. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుని ఇష్టదైవం అయితే ఎవరైతే ఉన్నారో ఆయనకు ఇష్టదైవం కంచి వరదరాజస్వామి. రామానుజులకు ఇష్టదైవం కంచి వరదరాజస్వామి. ఆయన్ను శరణ వేడారు. ఇంతలో ఎవరో కిరాత దంపతులు వచ్చారు. కంచికి దారి చూపించి ఆ వింధ్యారణ్యాన్ని దాటిస్తూ రామానుజుల వారిని నీరు తెమ్మని అడిగారు.
సరే, ఈ చిన్న పిల్లవాడుగా ఉన్నాడు ఈ రామానుజుల వారు. సరే, నీరు తీసుకుని రావటానికి బయలుదేరారు. తీసుకువచ్చేటప్పటికీ ఈ కిరాత దంపతులు కనపడలా. ఇదంతా కూడా తల్లిగారికి చెప్పారు రామానుజులు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడింది. ఓ రామానుజ, నువ్వు కాంచీపూర్ణుల్ని ఆశ్రయించు అని చెప్పింది. కాంచీపూర్ణులంటే కంచి వరదరాజస్వామి కైంకర్యం చేస్తూ ఉండేవారు. ఏది వీవన కైంకర్యం, చక్కగా వింజామర విసురుతూ ఉంటారు ఎప్పుడు. అలా ఆ కాంచీపూర్ణుల్ని ఆశ్రయించమని చెప్పింది. ఆ మహాత్ముడు కంచి వరదుణ్ణి లీలగా భావించి, ఓ రామానుజ, కంచి వరదులు నీ ద్వారా నీటి కైంకర్యం కోరుకోవడం ఆశ్చర్యంగా ఉంది. ఇక మీద నీవు ప్రతిరోజు కూడా ఈ శాలకిణర్ అనేటటువంటిది బావి పేరది, శాలకూపము, దాని నుంచి నీళ్లు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకాదులు కొంత సమర్పించవలసింది అని చెప్పారు. ఆయన పేరు తిరుక్కచ్చినంబి గారు. ఆ విధంగా రామానుజులు అలాగే తీర్థ కైంకర్యం చేశారు. అటువంటి రామానుజులకి ప్రణామములు. వరదాయాంబుదాయకాయ నమః. తర్వాత ఓం పరేంగిత జ్ఞాయ నమః అంటే పర ఇంగిత జ్ఞానం అంటే ఇతరుల యొక్క మనస్సులో ఏముందో తెలుసుకునేటటువంటి వారట. పరేంగిత జ్ఞాయ నమః, పర ఇంగిత జ్ఞాయం అంటే తెలుసుకుంటా అంటే విశాల హృదయం రామానుజుల వారిది. తమ దగ్గరికి చాలామంది భక్తులు వస్తూ ఉండేవారు. వాళ్ళ హావభావాలు, వాళ్ళ కదలికలు, ఆ సన్నివేశాలు ఇవన్నీ కూడా సూక్ష్మ దృష్టితోటి గమనించేవారట. అలా వారికి అడక్కపోయినా సరే వారి మనస్సులో ఏముందో తెలుసుకుని వారికి కావలసినట్లుగా వారికి కావలసిన సపర్యలు చేసేవారట. ఒక మూగవాడు, ఓ గుడ్డివాడు, చెవుడువాడు, ఇలా అంధ బధిర పశుప్రాణులకు కూడా, పశువులకు కూడా చివరికి హితమునే అంటే మంచి జరగాలి అని ఎప్పుడూ కోరుకునేవారట రామానుజులు. అటువంటి ధర్మమూర్తులు కాబట్టి అటువంటి రామానుజులకు ప్రణామములు. ఓం పరేంగితజ్ఞాయ నమః. తర్వాత ఓం నీతిజ్ఞాయ నమః. నీతిని తెలిసిన వారికి నమస్కారము. అంటే భగవంతుణ్ణి స్వచ్ఛమైన మనస్సుతో ఆరాధించేటటువంటి రామానుజుల వారికి ధర్మశాస్త్రాలలో ఉండేటటువంటి నీతి స్పష్టంగా తెలిసిపోయేదట. ఏ శాస్త్రంతో ఎవరితో ఎప్పుడు ఎలా వ్యవహరించాలో అనే స్వభావాన్ని తెలుసుకున్నటువంటి జ్ఞానం. నీతి చెప్పేటటువంటి శాస్త్రాలు ఉన్నాయి, ధర్మశాస్త్రాలు. వాటిలో ఉన్నటువంటి నీతిని ఎవరెందు ఎప్పుడు ఎలా వారితో మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడగలిగేటటువంటి శక్తి కలిగినటువంటి వారు. అటువంటి రామానుజులకి ప్రణామాలు. ఓం ఓం యామునాంగుళిమోచకాయ నమః. 30వ నామం. శ్రీ యామునాచార్యుల వారి చర్మదేహంలో, అంటే శరీరం చనిపోయింది, చనిపోయిన తర్వాత శరీరానికి ముడుచుకుపోయినటువంటి చేతి వేళ్ళు అవి తెరిపించినటువంటి వారికి నమస్కారం. యామునా అంగుళిమోచకాయ నమః. యామున అంగుళి, యామునులు యొక్క అంగుళి అంటే వేళ్ళు, అటువంటి వాటిని మోచక విడిపించినటువంటి వారు. వైష్ణవ సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో నాథమునులు చాలా మంచి యోగులు, మహాయోగులు. వారు భక్త కోటిలో పరాకాష్ఠకి చెందినటువంటి ఆచార్యులు. వారి మనుమలే యామునాచార్యులు. పితామహం నాథమునిం విలోక్య అని చెప్పారు ఆళవందార స్తోత్రంలో చివరిలో. నన్ను చూసి కాదు, నా తాతగారు నాథమునులు ఉన్నారు, వారిని చూసి నాకు నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తారు. అంత గొప్ప యోగులు అన్నమాట నాథమునులు. శ్రీరంగ మహాక్షేత్రంలో యామునాచార్యుల వారు వైష్ణవ పీఠాన్ని అధిష్ఠించినటువంటి పరమ భాగవతోత్తములు. అంతేకాదు మంచి విద్వత్తు కలిగినటువంటి వారు. అటువంటి వారి కటాక్షం చిన్నప్పుడే రామానుజుల వారి మీద పడింది. యామునాచార్యుల వారి కోరిక మేర వారి అంతిమ దశలో శ్రీరామానుజుల మహాత్ముని దర్శించడానికి శ్రీరంగానికి వెళ్ళారు. రామానుజుల్ని చూడకుండానే ఆ మహాత్ములు తను చాలించారు, చనిపోయారు, పాపం పరమపదించారు. కానీ వారి చరమ దేహంలో ఆ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత చివర దేహం ఉంటుంది కదా, ఆ దేహంలో కుడి చేతిలో ఉన్నటువంటి 3 వేళ్లు ముడుచుకుని ఉండడాన్ని చూశారు రామానుజులు. వారి శిష్యులందరినీ అడిగారు, ఏమిటి, ఎందుకు ఇలా ఉన్నాయి అని. పాపం ఎవ్వరేం సమాధానం చెప్పలేకపోయారు. పరేంగితజ్ఞులు కదూ రామానుజులు, ఇతరుల అభిప్రాయాల్ని గుర్తించే స్వభావం కలిగిన వారు కదా. అందుకని ఆ వేళ్లు ముడుచుకుపోవడానికి 3 కారణాలు భావించారు ఆయన మనస్సులో, ఇవి ఉండి ఉండాలి అని. అందుకోసం 3 ప్రతిజ్ఞలు చేశారు. అవేంటి? నేను బ్రహ్మసూత్రాలకి శ్రీ విశిష్టాద్వైత సిద్ధాంత పరంగా చిదచిదీశ్వర తత్వజ్ఞానము కలిగించే రీతిగా అంటే చిదా చిత్ ఈశ్వర, అచిత్తు చిత్తు పరమాత్మ, ప్రకృతి ఆత్మ పరమాత్మ. ఇది విశిష్టాద్వైత సిద్ధాంతం. ఈ మూడు ఉంటాయి, మూడు కలిసి ఉన్నదే విశిష్టాద్వైతం. అలా ఈ చిదచితీశ్వర తత్వ జ్ఞానం కలిగించే రీతిగా భాష్యాన్ని వ్యాఖ్యానిస్తాను అని. రెండవది, శ్రీ వైష్ణవ మత సాంప్రదాయాన్ని అభివృద్ధి చేయడంలో వారు వీరు అనే భేదం లేకుండా అందరికీ పంచసంస్కారాలు చేసి ద్రావిడ వేదాలలో మంచి ప్రావీణ్యం సంపాదించే విధంగా ధర్మ నిరతులుగా చేస్తాను అని రెండవది. ఇక మూడవ ప్రతిజ్ఞ, వ్యాస భగవానుడు నారాయణ పరతత్వాన్ని భారతం, భాగవతం మొదలైనటువంటి గ్రంథాల ద్వారా నిరూపణ చేశారు. మనకు రామాయణం, భారతం ఇవన్నీ వింటే ఏమర్థమవుతుంది? భగవంతుని యొక్క పరతత్వం, నారాయణమూర్తి యొక్క పరతత్వం ఏమిటి అనేది నిర్ణయం అవుతుంది. అందుచేత పరాశర మహర్షి గారు ఏం చేశారు? ఆయన జీవ ఈశ్వర భేద లక్షణాలను వివరిస్తూ విష్ణు పురాణాన్ని అనుగ్రహించారు. జీవుడికి పరమాత్మకి ఉన్నటువంటి భేదాన్ని చెప్తారా విష్ణు పురాణంలో. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా వ్యాస భగవానుడు, పరాశర మహర్షి, వీరిద్దరూ కూడా శ్రీ వైష్ణవ తత్వ మార్గాన్ని చూపించిన వారు వారి గ్రంథాల ద్వారా. కాబట్టి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాలి. ఆ కృతజ్ఞతాపూర్వకంగా వ్యాస పరాశరుల నామాన్ని ఈ సంప్రదాయంలో జన్మించబోయేటటువంటి వాళ్లకు ఆ పేర్లు పెడతా అని ప్రతిజ్ఞలు చేశారు. మూడు ప్రతిజ్ఞలు. అలా పూర్తి అయిన వెంటనే యామునాచార్యుల వారి యొక్క మూడు వేళ్లు తెరుచుకున్నాయి. ఈ సన్నివేశాన్ని భాగవతులందరూ దర్శించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రామానుజుల యొక్క వాక్ శుద్ధి, ఆచార్య నిష్ఠ, ఇది వాళ్ళు అర్థమైపోయింది. అబ్బా ఎంత గొప్పవారు అంటూ కొనియాడారట. అటువంటి మహాప్రతిజ్ఞలు చేసి శ్రీ యామునాచార్యుల వారి మూడు వేళ్లను తెరిపించినటువంటి రామానుజులకు ప్రణామములు అంటూ ఈ 30వ నామంలో మనకి అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.